ఇన్నాళ్లుగా TCSలో ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగంలాగా స్టేబుల్, సెక్యూర్, జీవితాంతం హామీగా భావించే వాళ్ళం. కానీ ఇప్పుడు ఒకసారిగా పెద్ద మార్పు వచ్చిందనే చెప్పాలి. TCS సుమారు 12,000 ఉద్యోగాలను తగ్గించనున్నట్లు ప్రకటించింది. ఇది కంపెనీ గ్లోబల్ వర్క్ ఫోర్స్లో సుమారు 2%. కంపెనీ CEO K Krithivasan గారు వివరిస్తూ, ఈ తగ్గింపులకు కారణం AI లేక ఖర్చు తగ్గింపు కాదని, ఇది పూర్తిగా స్కిల్ మిస్మ్యాచ్ వల్ల జరుగుతోందని చెప్పారు. ముఖ్యంగా మధ్యస్థాయి మరియు సీనియర్ ఉద్యోగులు TCS కొత్తగా అమలు చేస్తున్న అజైల్ ప్రోడక్ట్ బేస్డ్ మోడల్లో అడాప్ట్ అవ్వడం కష్టమైందని, వారికి ఉన్న స్కిల్స్ సంస్థ ప్రస్తుత అవసరాలకు అనుకూలంగా లేవని వివరించారు. ఇక TCS సంస్థలో సుమారు 5.5 లక్షల మంది ఉద్యోగులు ఇప్పటికే AI మరియు డిజిటల్ టెక్నాలజీస్లో శిక్షణ పొందుతున్నారు. అయినా కొన్ని పాత తరహా ఉద్యోగాలు అలాంటి మార్పుల దశలో నిలదొక్కుకోలేకపోతున్నాయి. ఈ ఉద్యోగ కోతలు 2025-26 ఆర్థిక సంవత్సరంలో దశల వారీగా అమలవుతాయి. ప్రభావిత ఉద్యోగులకు సెవరెన్స్ పే, ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ మరియు జాబ్ ప్లేస్మెంట్ సపోర్ట్ కూడా అందించనున్నట్లు కంపెనీ తెలిపింది. అసలైన విషయం ఏంటంటే, ఇప్పటి పరిస్థితుల్లో టెక్నాలజీ రంగంలో భద్రమైన ఉద్యోగం అనే మాట లేదనే చెప్పొచ్చు. లాస్ట్ ఒక సంవత్సరంలో మనం మైక్రోసాఫ్ట్, సేల్స్ ఫోర్స్, అమెజాన్ లాంటి పెద్ద సంస్థల్లో లే ఆఫ్ చూస్తూనే వచ్చాం. ఇప్పుడు AI, cloud, product thinking లాంటి నూతన టెక్నాలజీస్ నేర్చుకోవడం ఆప్షన్ కాదు, ఇది తప్పనిసరి.